హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి సండే మార్నింగ్ vlog అండి. ఇంకా సండే రోజు మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్ అయితే వెళ్ళి వెజిటేబుల్స్, ఆ రోజు సండే కాబట్టి నాన్ వెజ్ కూడా తీసుకొని అయితే వచ్చారు. ఇంకా ఇంట్లో అందరికీ జలుబులు, దగ్గులు, జ్వరాలు కదా, అందుకని కాళ్ళు అయితే తీసుకురమ్మన్నాను, వేటకాళ్ళు. ఇంకా అదైతే పసుపు ఉప్పు వేసేసి బాగా కలిపి పక్కనైతే పెట్టేశాను. ఇంకా దానిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు కూడా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఆ రోజు మార్నింగ్ అయితే ఇడ్లీ అయితే తినేసాము. నేను vlog అనేది పూర్తిగా అయితే షూట్ చేయలేదు. ఇంకా ఆయిల్లో అయితే ముందు ఉల్లిపాయలు అయితే వేసేసారు, ఉల్లిపాయలు వేసేసారు. ఇంక ఇవైతే ఇందాక పసుపు ఉప్పు పట్టించి ఉంచాను కదా, అవైతే మాత్రం నీట్గా కడిగేసి పక్కన పెట్టేశారు. ఇంక ఇందాక ఆనియన్స్ అయితే వేసేసాం కదా, దానిలో ఇప్పుడు మగ్గిపోయినాక టమాటాలు టమాటాలు పచ్చిమిరకాయలు కూడా వేసేసి, ఇంకా ఆకుంటుంది కదా లీఫ్, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా అవన్నీ కూడా అయితే వేసేసాము. ఇంకా నేను కొత్తిమీర కూడా తీసుకొని వచ్చారు, అది కూడా కట్ చేస్తున్నాను పక్కన. ఇంకా మా వారే వంట అయితే చేస్తున్నారు. ఇంకా సండే వస్తే మా వారే వంట చేస్తారు కదా, మీకు చాలామందికి తెలుసు. ఇంక ఇంక ఇందులో ఆ ముక్కలన్నీ అయితే వేసేస్తున్నారు. ఇంకా ముక్కలన్నీ వేసేసి కొత్తిమీర కూడా వేసే బాగా కొత్తిమీర కూడా వేసేసి బాగా కలిపేసుకుని ఒక టూ మినిట్స్ అయితే విజిల్ ఏం పెట్ట విజిల్ ఏం పెట్టకుండా అయితే పెట్టుకోవాలన్నమాట. అసలు ఇంట్లో అయితే ఒక్కరికంటే ఒక్కరికి కూడా అసలు ఎంత ఓపిక లేదంటే, ఎంత నీరసం వచ్చేస్తుందంటే చెప్పలేము అది. ఇంకా నా బాబుతోటి చాలా కష్టం కదా, ఇంకా అందుకనే కొంచెం ఓపిక వస్తుంది అని చెప్పేసి అదైతే వండుకుంటున్నాము. ఇంకా టూ మినిట్స్ తర్వాత ఇదైతే ఇలా ఉంది. ఇంక ఇప్పుడు ఇందులో అయితే ఒక లీ లీటర్ వాటర్ అయితే పోసేసి విజిల్స్ అయితే పెట్టాలి. ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఆల్టర్నేట్గా పక్కన నేను అన్నం కూడా అయితే వండేస్తున్నాను. హవీకి అయితేనేమో ఇది తింటే ఇది కొంచెం పెడదాం అనుకుంటున్నాను. ఇంకా పెరుగన్నం పెడదాము, పిల్లోడికి కూడా బాగా వేడి చేసింది. ఆ హవీకి అయితే మళ్ళీ ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నాకు అదే అర్థం కావట్లేదు, అసలు ఏంటి వరుసనే అందరికీ ఫీవర్స్. సరే తగ్గిపోయింది కదా అనుకుంటే మళ్ళీ వచ్చేసింది. నాకైతే అస్సలు ఓపిక లేదండి. ఆ రోజు మార్నింగ్ అంతా చకచక పని, ఇంకా ట్వెల్వ్ తర్వాత నుంచి నాకైతే నీరసం వచ్చేస్తుంది. ఎంత నీరసం వచ్చినా ఇంకా కొన్ని కొన్ని పనులు అనేవి తప్పవు కదా. ఇంకా పిల్లోడిని చూసుకోవాలి. మా హస్బెండ్కి కూడా అస్సలు బాగాలేదండి. అసలు ఏంటో నాకైతే చాలా లోన్లీగా కూడా అనిపిస్తుంది. నేను మా హస్బెండ్తో కూడా అదే అన్నాను, మనం మనము కూడా ఏ పల్లెటూరులోనో లేదా విజయవాడలోనో ఉంటే బాగుండేది, అందరూ ఉండేవాళ్ళు. అంటే సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం ఒక్కరమే ఫేస్ చేయకుండా ఉండేవాళ్ళమని నిజంగా చాలా బాధపడుతున్నానండి. నాకు చాలా అంటే చాలా లోన్లీగా అనిపిస్తుంది. చాలా ఏడ్చాను, నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇలాగ వరుసగా అందరికీ హెల్త్ బాగోపోతే అలానే అనిపిస్తుంది కదా. ఇంకా ఒక్కొక్క వెజిటేబుల్ అయితే మా హవి అయితేనేమో అన్నీ పడేస్తున్నాడు అనమాట. ఇంకా వారానికి సరిపోను కూరగాయలు అయితే తెచ్చేసుకుంటాం. మళ్ళీ మా వారికి తీసుకురావడానికి కుదరదు కదా, అందుకని చెప్పేసి. ఇంకా నాకు ఎట్లా అయిపోతుందంటే నేను ఒంటరిగా ఉన్నాను, నేను ఒంటరిగా ఫీల్ అవుతున్నాను, ఒంటరితనాన్ని ఫీల్ అనమాట. మా హస్బెండ్ కూడా అదే చెప్తే ఎందుకు అలా ఫీల్ అవుతున్నాం, ఏమైంది ఏంటి అని చెప్పి అంటా ఉన్నారు. ఇంకా ఏంటంటే మా వారేమో ఉదయాన్నే వెళ్ళిపోతారు కదా, ఉదయాన్నే వెళ్ళిపోయి నైట్ వరకు ఉండరు. రోజు మొత్తం నేనే చూసుకోవాలి పిల్లోడిని, నాకు అంటూ ఒక టైం ఉండదు, ఏముండదు. హెల్త్ కూడా బాగుండట్లేదు. ఎవరైనా చేసి పెడితే బాగుండని నాకు అనిపిస్తుంది, కానీ చేసి పెట్టే వాళ్ళు ఎవరు లేరు కదా నాకు. ఇంకా అది కూడా ఒక రకమైన బాధ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వాళ్ళందరూ రా, ఇంకా నేను వెళ్ళడానికి అవ్వదు, ఇంకా అలాగ సరిపోతుంది చెప్పాలంటే కనుక. నాకు నిజంగా ఏడుపు వస్తుంది, నేను ఏడుస్తున్నాను కూడా. నాకైతే అస్సలు తగ్గట్లేదు, జలుబు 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 ఉంది, నీరసం అయితే ఫుల్గా ఉంది అసలు. ఎంత నీరసం అంటే నీరసం ఆ రోజైతే ఈ పనంతా చేసేసి పడుకుంటే అరగంట పైన దడ వచ్చేసింది, టప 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 కొట్టుకుంటుంది గుండె అయితే. నాకు చాలా భయమేసింది. ఇంక లేసాను అనమాట. లేసినాక మా అత్తయ్య కాల్ చేశాను. ఇంకా కాల్ చేసి ఇలా ఇలా అవుతుంది, ఇలా బాగుండట్లేదు అని చెప్పి నాకైతే ఇంక మాట్లాడుతానే ఏడుపు వచ్చేసింది. బాగా ఏడ్చేసాను అసలు. ఇంక ఏడ్చేస్తే ఇంక మా అత్తయ్య వాళ్ళేమో సరే మేము వస్తాము, మీరు వద్దు బాధపడద్దు అన్నారు. నేనేమో ఎందుకు రానియట్లేదంటే చెప్పాను కదా మా చిన్నత్తయ్యకి అయితే బాగాలేదు, మా ఇంట్లోనే ఉంటున్నారు, ఇంకా అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే పాపం మా చిన్నత్తయ్య ఇబ్బంది పడతారు కదా అని నేను ఆలోచిస్తాను. కానీ ఇంకా తప్పట్లేదు, నాకు అస్సలు ఓపిక ఉండట్లేదు, నాకు చాలా నీరసంగా ఉంటుంది. కూడా అలా పద్దాక జ్వరం వచ్చేసరికి నాకు చాలా లోగా అనిపిస్తుంది. నేనంటే ఏదైనా ఫేస్ చేస్తాను, పోతున్నాడంటే నాకు చాలా బాధగా ఉంటుంది. ఇంకా పిల్లోడు, మా ఆయన అందరం ఇలా ఉంటున్నాము. మెయిన్గా ఏంటంటే ఇల్లంతా ఎక్కడికక్కడ చండాలంగా అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చి కొంచెం పిల్లోడినైనా పట్టుకుంటే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటే ముందు మనకి ముందు పాజిటివ్ అంతా నీట్గా ఉందనుకోండి మన హెల్త్ కూడా బాగుంటుందని నేను నమ్ముతాను. నిజంగా చాలా అంటే చాలా బాధపడుతున్నానండి. నా బాధ అసలు చెప్తే కూడా అర్థం కాదు ఎవరికి. అంతకింత లోన్లీగా ఫీల్ అవుతున్నాను అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. మనం ఒంటరోళ్ళమా, మనకి ఎవరు లేరా, మన కోసం అంటూ ఏం లేదా, మనం అసలు ఎందుకు ఇంత దూరంలో ఉండాలి, ఏంటి ఇదంతా ఆలోచిస్తున్నాను అనమాట నేనైతే. ఇంకా అందరికి బాగోలేక బాగోపోయి ఉండడం వల్ల కూడా అలా అనిపిస్తుందో ఏమో మరి. నిజంగా నాకు ఫీవర్ తగ్గి కూడా నియర్లీ అయినా కూడా అస్సలు ఓపిక లేదు, అస్సలు అంటే అస్సలకే ఓపిక లేదు. దానికి తోడు హవిని కూడా చూసుకైనా ఉంది, హవికి నోరు కూడా లేదు కదా, పాపం హవి ఏం బాధపడుతున్నాడో కూడా తెలీదు. నిజంగా చాలా బాధపడుతున్నాను నేనైతే మాత్రం. ఇంకా నేను ఏడ్ చేశానని మా అత్తయ్య వాళ్ళు అయితే వస్తారని చెప్పాను కదా. దాని తర్వాత ఏమైందంటే మా ఆయన అన్నారు సరే మనమే వెళ్దామని చెప్పి టికెట్లు అయితే బుక్ చేశారనమాట. టికెట్లు అయితే బుక్ చేసినాక నాకైతే గుర్తొచ్చింది శుభదం ఉంది కదా, నెక్స్ట్ మంత్ ఫస్ట్ బర్త్డే అయిపోతుంది అని గుర్తొచ్చింది. సరే క్యాన్సిల్ చేద్దాము, అమౌంట్ రిఫండ్ అవుతాయి అని అయితే క్యాన్సిల్ చేసామన్నమాట. క్యాన్సిల్ చేస్తే అమౌంట్ అయితే ఏం రిఫండ్ కాలేదు. మళ్ళీ అదొక మనీ వేస్ట్ అనమాట. ఉన్న ఖర్చులు చాలలేదు అన్నట్టు అదొక మనీ వేస్ట్ అయింది. ఇంకా హవి అయితే చూసారు కదా, ఇక్కడ కెమెరా అయితే చూసాడు. ఆ కెమెరాని అయితే బీకి పడేస్తాడనమాట. ఇంకా చూసారు కదా, అంతే ఫోన్ చూసాడంటే ఇంకా అలాగే చేస్తాడు. మా ఆయన అయితే వెజిటేబుల్స్లో కదా, ఇంకా క్యారెట్ చూడగానే నాకైతే తినాలనిపించింది. ఇంకా అదైతే పీల్ చేసేసుకొని క్యారెట్ అయితే తింటున్నాను. కూరగాయలు అయితే సర్దేశాను కదా. ఇంకా మా వారైతే పుదీనా తీసుకొచ్చారండి. బాబోయ్, పుదీనా వల్ల కష్టమైన పను, చాలా కష్టం. అసలు ఇవాళ కూరలో పుదీనా కూడా అవసరం లేదు. ఇంకా అంట రెండు రబ్బలు అడిగితే ఇవ్వలేదని మా ఆయన కట్ట తీసుకొని వచ్చాడు. ఆ కట్ట అయితే ట్వంటీ రూపీస్ అండి. కానీ వలవడమే చాలా కష్టం, చాలా టైం అయితే పట్టేస్తుంది కదా. అస్సలకే ఓపిక లేదంటే మళ్ళీ ఇది ఒకటి ఇంకా అలాగే పాచి పట్టేసి పాడేయాలి కదా అని చెప్పేసి నేనైతే ఇంకా అది అలాగే ఒలుస్తున్నాను. ఇంకా హవి అయితే నేను తిన్ పెద్ద క్యారెట్ తినేవాడికి లాగా నేను తింటంటే లాగేసుకున్నాడు, ఏం తినలేదు, అలాగే పడేశాడు పక్కన. ఇంకా అలాగే ఉంటుంది పిల్లలతోటి. ఇంకా అలాగే చేసుకుంటున్నానండి. ఏం తింటే ఓపిక వస్తుందో కూడా నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. అంత నీరసం నీరసం. నాకు ఫీవర్ వచ్చి కూడా పది రోజులు అయిపోతుంది. అయినా కూడా నేనైతే ఇంకా సెట్ కాలేకపోతున్నాను. నేనంటే రీసెంట్గా ఫీవర్ వచ్చిన మా ఆయన పరిస్థితి ఏంటో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. కానీ ఇంకా నాకు ఓపికతోటి నేనైతే అన్ని పనులు అయితే చేసుకుంటున్నానండి. ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా నాకు చేసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంక నేను కూడా పడుకుని పోయానంటే ఇలా ఉండదు. పిల్లోడిని చూసుకోవాలి, పిల్లోడికి కూడా టైం టు టైం అన్నీ పెట్టుకోవాలి కదా. ఆల్రెడీ వెయిట్ లాస్ అయిపోయి వెయిట్ గెయినే కావట్లేదు. ఇప్పుడు దాకా కష్టపడి పెంచుకున్న ఒళ్ళంతా కూడా తగ్గిపోతుంది అనమాట. మళ్ళీ ఇదంతా ఎప్పటికి రికవరీ అయ్యి అంత ఎప్పటికి నార్మల్ అవుతాడో మా అబ్బాయి నాకైతే నిజంగా తెలియట్లేదు. ఇంక చూసారు కదా, నేను కూడా అయితే తెగ దగ్గుతున్నాను, బాగా దగ్గు వచ్చేస్తుంది. ఇప్పుడు రీసెంట్గా హవి కూడా దగ్గు అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఏంటో ఈ దగ్గులు ఈ జ్వరాలు అందరూ ఇంతే ఉన్నాయంట. డాక్టర్ కూడా అదే అంటున్నారు, అందరికి ఇంతే ఉంది కరోనా లాగా, ఒకరికి జ్వరం వస్తే చాలు అందరికి అని చెప్పి అయితే అన్నారు డాక్టర్ మాతోటి. ఇంక ఇక్కడ మా హవి గారు అయితే కెమెరా మీదకి కెమెరా మీద కన్ను అయితే పడింది. ఇంకా కెమెరాని చూసాక ఉంటాడా చెప్పండి, దాన్ని పీకి పాకాన్ని పెట్టి దాన్ని పడేస్తే కానీ మా అబ్బాయి మా హవికి అయితే మాత్రం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఏంది అసలు ఏంటి నాకు తెలియాలి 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 అదనమాట హవి. అలా ఉంటుంది పిల్లలతోటి ఇవన్నీ చేసుకోవడం అంత ఈజీ కాదు. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి వీడియోని. నేను ఎంత కష్టపడో చేస్తున్నాను. ఇంక దానికి తోడు మా ఆయన అయితే ఇవాళ కొత్తిమీర పుదీనా అన్నీ కూడా తీసుకొని వచ్చారండి. అసలు చాలా కష్టం, అసలు ఆ పుదీనా పచ్చడి చేద్దాం అనుకున్నాను కానీ మా ఆయన అన్నాడు మనకున్న ఓపికలకి మనకున్న నీరసాలకి అవన్నీ చేసుకోలేంలే, మళ్ళీ పచ్చళ్ళు ఎందుకులే అని అయితే అన్నారు. ఇంకా టికెట్లు అయితే క్యాన్సిల్ అయిపోయినాయి. వాళ్ళకైతే టికెట్లు అయితే బుక్ చేసేసాము. ఇంక వాళ్ళైతే వచ్చేస్తున్నారు, రేపు వచ్చేస్తారండి. రోజైతే వస్తారు మా అత్తయ్య వాళ్ళు. ఇంక మా మామయ్య అయితే ఉండరు, వెళ్ళిపోతారు. మా అత్తయ్య అయితే ఉంటారు బర్త్డేకి మేము విజయవాడ వెళ్ళే వరకు.
నాకు ఇంకా కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఎవరైనా నాకు తోడుగా ఉండడం కూడా చూసుకుంటారు. నేను ఇల్లు కూడా నీట్గా సెట్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి అయితే నాకు నిజంగా చాలా లోగా ఉంది. రాగానే కూడా నేనేం చేసుకోనులేండి, ఒక టూ త్రీ డేస్ బాగా మంచిగా తిని బాగా సెట్ అయిన తర్వాతే చేస్తాను. మళ్ళీ ఇప్పుడు హవీకి అయితే మళ్ళీ ఫీవర్ వచ్చేసింది కదా, వామిటింగ్స్ కూడా చేసుకుంటున్నాడండి, తినట్లేదు. నాకు నిజంగా చాలా భయం వేస్తుంది. మా ఆయన అయితే హాస్పిటల్లో ఏమన్నా వస్తుందేమో అని చెప్పి అయితే భయపడుతున్నాం అనమాట మేము. నిజంగా చాలా భయంగా ఉంది. ఏంటో ఈ రోగాలు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వస్తానే అంటారు కదా, నరదిష్టికి నల్ల రాయన బద్దలైపోయిద్దని. అలాగా మా ఫ్యామిలీకి ఏమన్నా దిష్టి తగిలిందేమో అని నా ఫీలింగ్ అండి. మా ఆయనేమో ఈ వీడియోస్ వీటి వల్లే ఇట్లా బాగుండట్లేదేమో అని చెప్పి అయితే అంటా ఉన్నారు. కాకపోతే వీడియోస్ అయితే స్టాప్ చేయమని అయితే ఏమనట్లేదు. అందుకనే నేను వీడియోస్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పెట్టలేకపోతున్నాను, నిదానంగానే పెడుతున్నాను. పెట్టడానికి కూడా నాకు ముందు ఓపిక నాకు ఓపిక లేదు ముందు. ఇంకా సర్దేసుకున్నానండి, వెజిటేబుల్స్ అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా గబగబా గబగబా అవరావరమంటూ తిన్నాం. ఎంత ఆకలేస్తుందో. వన్ ఓ క్లాక్ కల్లా హవీకి అయితే పెట్టేశాను. హవి అయితే తినలేదండి, ఇంక అలా ఆడిపించి తిన్నాడు కొంచెం. ఇంక మేము కూడా తినేసి అయితే ఇంక తిన్న తర్వాత నాకు గుండె దడ అయితే వచ్చింది. ఇంకా మేము డిమార్ట్ నుంచి కొన్ని సరుకులు కూడా తీసుకొని వచ్చాము, అది కూడా మీతోటి షేర్ చేస్తాను. అది వచ్చేసి వేరే రోజు వీడియోలేండి, అది కూడా ఇందులోనే యాడ్ చేసేస్తాను. ఇంకా నాకు మరి సపరేట్గా చేసేంత ఓపిక లేదు. ఇంక ఇక్కడ హవి అయితే బాగా ఏడుస్తున్నాడని వాళ్ళ నాన్న అయితే గుర్రంతో ఆడిపిస్తున్నాడు. ఇంక ఇలా జరిగిందండి మా సండే అంతా అయితే. నిజంగా నేనైతే చాలా డిప్రెషన్లోనే ఉన్నాను. స్టిల్ ఇప్పుడు కూడా నాకు డిప్రెషన్గానే ఉంది. ఈ రోజైతే హవి పరిస్థితి అస్సలు బాగాలేదు. ఏంటి బాధలు ఏంటి అని చెప్పి నిజంగా చాలా ఆలోచిస్తున్నాను. మా ఆయనకు కూడా అస్సలు అంతా షేక్ వచ్చేస్తున్నాయి, చాలా వీక్ అయిపోయాడు. ఈ వాడు కూడా వీక్ అయిపోయాడు, నేను కూడా వీక్ అయిపోయాను. నిజంగా చాలా బాధగా ఉందండి. ఏంటో బాగాలేదండి. మీరు మాత్రం పిల్లలుంటే జాగ్రత్తగా చూసుకోండి.